దేశంలోని వైద్య కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన జాతీయ అర్హత పరీక్ష నీట్ విశ్వసనీయత దెబ్బతిందని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇందుకు సమాధానాలు చెప్పాలని జాతీయ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏను సుప్రీంకోర్టు ఆదేశించింది. ప్రశ్నాపత్రం లీకేజ్, ఇతర అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ అసనుద్దీన్ అమానుల్లాతో కూడిన వెకేషన్ బెంచ్ విచారణ జరిపింది. ఈ విచారణలో ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు నీట్ విశ్వసనీయత దెబ్బతిందని, ఇందుకు సమాధానాలు కావాలని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ మేరకు ఎన్టీఏ సహా కేంద్రం, బీహార్ ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసింది. ఎంబీబీఎస్, బీడీఎస్, ఆయుష్ సహా సంబంధిత ఇతర కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే కౌన్సిలింగ్పై స్టే ఇచ్చేందుకు నిరాకరించింది. కౌన్సిలింగ్ను ప్రారంభించాలని తాము ఆపడం లేదని తెలిపింది. అనంతరం ఈ కేసును జూలై 8కి వాయిదా వేసింది. దేశంలోని ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలల్లో ప్రవేశాల కోసం గత నెల 5న ప్రవేశ పరీక్ష జరిగింది. ఈ నెల 4న ఫలితాలు విడుదలయ్యాయి. ఈ నెల 14న కౌన్సిలింగ్ షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది.